ఇప్పుడు మన బంగాళదుంప ఫ్రైకి అర కేజీ బంగాళదుంపలండి, ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే ఫ్రై కదా. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా పచ్చిపప్పు, పచ్చిపప్పు కొంచెం ఎక్కువ వేస్తానండి, మా బుడ్డోడికి భలే ఇష్టం, వాడి కోసమే కదా ఈ బంగాళదుంప ఫ్రై. అలాగే కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా వేస్తున్నానండి. మామూలుగా అయితే జీడిపప్పు తినరు కదండి, కానీ కర్రీలో అలా వేసి పెట్టామనుకోండి చక్కగా తినేస్తారు, టేస్ట్ కూడా బాగుంటుంది. రెండు రెబ్బల కరివేపాకు. మనకు పోపు వేగిందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ కూడా వేద్దాం. ఉల్లిపాయని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి. చూసారు కదండి, ఒక నిమిషానికి ఉల్లిపాయ ఇలా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వార్చి పెట్టుకున్నానండి. ఈ బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు మా బుడ్డోడికి లంచ్ బాక్స్ పెట్టాలండి నేను. టైం అయితే ట్వెల్వ్ అయిపోయింది, ట్వెల్వ్ థర్టీ కల్లా వాడు బాక్స్ సర్దేయాలి. టిఫిన్ అయిపోయేసరికి ఈ టైం అయింది. అన్నీ సర్దుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టేసి నేను కర్రీ అయితే చేసేస్తానండి. మన బంగాళదుంప ఫ్రైని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా ఫ్రై అవుతాయి, లేదంటే కళాయికి అతుక్కుపోతాయి. అసలు ఇప్పుడు వచ్చే దుంపలు ఫ్రై దుంపలు కాదు కదండి, కాబట్టి మధ్య మధ్యలో నేనైతే ఈ కూర ఇలా పొయ్యి మీద పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఓ పక్కన గిన్నెలు కడిగేసుకుంటూ ఉంటానండి. మళ్ళీ మధ్యాహ్నం ఇంకొక వీడియో చేయాలి కదా, ఇవాళ వీడియో చేస్తే రేపు అప్లోడ్ చేసుకుంటాం. ఏంటి మళ్ళీ సాయంత్రం హోటల్ పని అలా ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది కదా, అందుకని కడిగేస్తాను. మళ్ళీ మధ్యాహ్నం వంట చేస్తే ఇది మా అబ్బాయి వరకే, మళ్ళీ మా హస్బెండ్కి మళ్ళీ చేయాలి నేను. అంటే ఆయన నేను వంట చేసి అన్నం తిన్న తర్వాత అప్పుడు వీడియో చేస్తాడు. అదేదో ముందన్న చేస్తే చక్కగా మధ్యాహ్నం తినడానికి సరిపోయిద్ది. నాకు ఇన్ని పనులు అనమాట, రోజు ఒక మూడు కూరలు అలా చేయాలి. అందుకని ఆ చేసిన రెసిపీస్ అన్నీ నేను ఎలా సింపుల్గా చేస్తానో వాటిని మీకు పెడదాము అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇదైతే ఓన్లీ మా బుడ్డోడు లంచ్ బాక్స్లోకి. ఏంటి వాడు రెండు పూట్ల పెట్టినా తింటాడు, బంగాళదుంప అంటే అంత ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూసారు కదా, మన బంగాళదుంప ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కొంచెం దుంపలన్నీ అటు ఇటు అనేసి మధ్యలో వేస్తున్నా.
మనం బంగాళదుంప ఫ్రై చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఉల్లిపాయలు వేసామనుకోండి, ఊరికూరికనే అడుగు పడుతూ ఉంటుంది అనమాట. అందుకు కాబట్టి బంగాళదుంప ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇలా వేసేసి ఒక్క నిమిషం పాటు అలా వేగిన తర్వాత ఇప్పుడు మొత్తానికి ఇలా కలిపేసుకుందాం. అది ఇంక ఇప్పుడు ఆల్రెడీ మనకి ఫ్రై అయిపోయింది కాబట్టి కూర ఇంకేం ఉండదు, చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అంతా మన కర్రీకి బాగా పట్టుకునిద్ది. ఇంకొక టూ మినిట్స్ అండి, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. మా బుడ్డోడు బాగా ఫ్రై కావాలంటాడు. చూసారు కదండి, మన బంగాళదుంప అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఒక టేబుల్ స్పూను కారం అండి. మా బుడ్డోడు కూడా కొంచెం ఎక్కువే తింటాడు. అలాగే చూస్తున్నారు కదా, అర టీ స్పూన్ ఇది జీలకర్ర పొడి. అలాగే రుచికి తగినంత ఉప్పు. టీ స్పూన్తోనే ముప్పో టీ స్పూన్ వేసానండి, నాకు తెలిసి సరిపోతుంది కరెక్ట్గా. నాకైతే ఈ స్పూన్స్ కన్నా చేత్తో వేసే అలవాటు అండి, కరెక్ట్గా పడతాయి చేత్తో అయితే. స్టవ్ ఆపేసానండి. చూసారు కదండి, మన ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మా బుడ్డోడు ఎక్కువ టైం అయిపోతుంది, లంచ్ బాక్స్ కట్టేయాలి.